Hello friends, welcome back to our channel. హర్యానాలోని హిసార్ జిల్లా బిద్మీరా గ్రామంలో పెద్ద ఎత్తున మత మార్పిడులు జరిగాయి. గ్రామంలోని నలభై కుటుంబాలకు చెందిన రెండు వందల యాభై మంది ముస్లింలు హిందూ మతంలోకి మారారు. గ్రామంలోని అనేక మంది ప్రజలు హిందూ జీవన విధాన శైలిని అనుసరిస్తారని, అయితే మరణించిన వారి చివరి కర్మల సమయంలో మాత్రం చనిపోయిన వారిని సమాధి చేసే ఇస్లామిక్ ఆచారాన్ని అనుసరిస్తారని తెలుస్తోంది. ఈ కుటుంబాలు అన్నీ కూడా స్వాతంత్ర్యానికి ముందు దనోడా కలాన్ గ్రామంలో నివసించేవారు. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి. ఇటీవల మరణించిన తన ఎనభై ఏళ్ల తల్లి ఫూలీదేవిని ఖననం చేసే క్రమంలో తాను హిందూ మతంలోకి మారడం సంతోషాన్ని కలిగించిందంటూ స్థానిక నివాసి సద్బీర్ తెలిపాడు. సా తామంతా కూడా ఔరంగజేబ్ కాలంలో బలవంతంగా మత మార్పిళ్లకు గురయ్యారని చెప్పుకొచ్చాడు. గతంలో తామంతా హిందువులమేనని, ఈ విషయం తెలుసుకుని తమ ఇష్టపూర్వకంగానే ఇప్పుడు మతం మార్చుకున్నామని పేర్కొన్నాడు. ఇక ఇదే విషయంపై మరో గ్రామస్తుడు మాట్లాడుతూ, మేము చనిపోయిన వారిని పాతిపెట్టినప్పుడు మిగతా వారందరూ కూడా మమ్మల్ని భిన్నంగా చూసేవారు. అందుకే పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మతం మార్చుకోవాలని నిర్ణయించుకున్నాం. విద్య కారణంగా ప్రజలు తమ గతం గురించి ఇప్పుడు తెలుసుకుంటున్నారని అతను వివరించాడు. కాగా గత ఏడాది నవంబర్తో ఒక హిందూ సాంస్కృతిక సంస్థ ఇరవై ఐదు వేల మంది ముస్లింలను, క్రైస్తవులను తిరిగి మత హిందూ మతంలోకి మార్చగలిగిందని ఒక విశ్వ హిందూ పరిషత్ నాయకుడు తెలియజేశారు. మరోవైపు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఒక పెద్ద మత మార్పిడి చోటు చేసుకుంది. సుమారు నూట తొంభై మంది ముస్లింలు హిందూ మతాన్ని స్వీకరించారు. హిందువుల్ని వేరే మతానికి కన్వర్ట్ చేస్తున్నారన్న కాంట్రవర్సీ మధ్యలో తాజా ఘటన చోటు చేసుకోవడం ఆసక్తిగా మారింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని దేవాస్ జిల్లాలో ముప్పై ఐదు కుటుంబాలకు చెందిన నూట తొంభై మంది హిందూ మతం స్వీకరించారు. అందరూ ముందుగా గుండు చేయించుకుని నర్మదా స్నానం చేసి మతం మారారు. తమ పూర్వీకులు హిందువులని వారు మతం మారారని చెప్పారు. అయినప్పటికీ ఈ కుటుంబాలని తమ కుటుంబ దేవతను పూజించేవారని, ఈ రోజు తమ కుటుంబాలతో సహా తిరిగి హిందూ మతంలోకి మారినట్టు వారు వెల్లడించారు. పుణ్యక్షేత్రమైన నిమవరంలోని నర్మదా నది ఒడ్డున సాధువుల సన్నిధిలో ఈ మత మార్పిడి జరిగింది. ముందుగా ముందన్ సంస్కారాన్ని నిర్వహించి నర్మదా నదిలో స్నానం చేసిన తర్వాత జానీ ఈ సంస్కారం చేశారు. అనంతరం హవనంలో యాగం చేసి నామకరణం చేశారు. ఇక రామ్ సింగ్ జీగా మారిన గతంలో మహమ్మద్ షా తన అనుభవాలను పంచుకుంటూ, మేము కొన్ని పరిస్థితుల కారణంగా ఇస్లాంను తీసుకున్నప్పటికీ నేటికి మన పూర్వీకుల రక్తం మాలో ప్రవహిస్తుంది. ఇది మన మూలాలతో మనల్ని అనుసంధానం చేసింది. అందుకే అందరం తిరిగి వచ్చామని అన్నారు. హిందూ మతంలోకి తిరిగి వచ్చిన వారిలో కొంతమంది పిల్లలతో పాటు యాభై ఐదు మంది యువకులు, యాభై మంది మహిళలు ఉన్నారు. ఈ సంచార జాతులందరూ సమాజంతో ముడిపడి ఉన్నారు. వీరంతా ప్రాథమికంగా రత్లాం జిల్లాలోని అంబ గ్రామ నివాసితులు. హిందూ మతంలోకి తిరిగి వచ్చిన ఈ కుటుంబం ఇన్నాళ్ళు తమ కులదేవతను పూజించారట. అంతేకాకుండా అక్కడ చాలా వరకు వివాహ ఆచారాలు హిందూ సంప్రదాయాల్లోనే జరిగేవంట.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.